మా ఇంట్లో ఈవేళ పెసరట్లు టిఫిన్ అయితే అల్లం పచ్చిమిర్చి వేసి అందులో కొంచెం స్పెషల్ ఉంటుంది. ఆ స్పెషల్ ఏంటో తెలుసా మీకు? లాస్ట్ అయితే చూపిస్తాను. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోతే పప్పు అయితే శుభ్రంగా నానబెట్టేసుకున్నాను. ఆ పైన ముందరే కడిగేసుకుని నానబెట్టేసుకున్నానండోయ్. శుభ్రంగా నీళ్ళన్నీ వచ్చేసి గ్రైండర్ అయితే చేసేసాను. ఇంకోటి నానబెట్టడానికి ఎక్కువసేపు కూడా పట్టదు, ఒక అరగంట ఉంటే పూర్తిగా పప్పు అయితే గమ్మున నానిపోతుందండి. పెసరపప్పు వేరు, పుట్ట పెసరపప్పు టేస్ట్ వేరు, పూర్తిగా పెసలైతే టేస్ట్ వేరు. దేని టేస్ట్ వాటికే ఉంటుంది కదా. ఇదంతా ప్రాసెస్ అంతా శుభ్రంగా విడివిడిగా వేస్తుంటే నాకు ఇంకా చిరాకు వచ్చి ఈవేళ ఈ విధంగా మొత్తం ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం అన్నీ వేసేసానండి. లాస్ట్న వేసేటప్పుడు కొంచెం ఉప్పు కూడా వేసేసి మిక్సీ ఆడేసాను. ఆ పైన గ్రైండర్ ఇలాగా పెసర ఆడేసుకున్నాం కదండి, పెసరపిండి ఇవంతా వేసేసుకున్న తర్వాత లాస్ట్న ఇంగువ యాడ్ చేశానండి. ఒక్కసారి మీరు పెసరట్లలో ఇంగువ వేసుకు చూడండి, ఆ టేస్ట్ ఎలా ఉంటుందంటే మర్చిపోలేరండి, అంత అద్భుతంగా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ <coughs> తినాలి అనిపిస్తుంది. ఈవేళ పెసరట్లు అయితే ఇలా అన్నంలో కూడా తినచ్చు.